రైతు సోదరులందరికీ వందనాలు. మన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ, గత ప్రభుత్వం పోలవరం పనులని జాప్యం చేయడం వల్ల, పూర్తి చేయలేకపోవడం వల్ల 5 ఏళ్ళు కాలపరిమితి, 5 ఏళ్ళు కాలం గడిచిపోయినందువల్ల సుమారు 50,000 కోట్లు నష్టం వచ్చింది. దాని కింద నిర్దేశించబడినటువంటి ఆయకట్టులో పంటలు, దాని ద్వారా కృష్ణా డెల్టాకు తరలించాలనుకున్న నీరు మరియు రాయలసీమలో కృష్ణా వాటర్ను ఉపయోగించుకోవడం, ఇవన్నీ దాని మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి అంచనాలు, దానివల్ల నష్టం జరిగింది అని అన్నారు ఆయన. మరి ఒకసారి రాయలసీమను తీసుకుంటే 1937లో శ్రీబాగ్ ఒడంబడిక జరిగినప్పుడు, అంటే అప్పటి సదరన్ ప్రావిన్స్ అనబడేటువంటి దక్షిణాది రాష్ట్రాలన్నిటికీ కలిపి ఒకే ఒక మద్రాసు గవర్నమెంట్ ఉన్నప్పుడు, అందులో నుంచి విడిపోవాలి ఆంధ్ర ప్రజలు అన్నప్పుడు ఒక ఒప్పందం జరిగింది పెద్ద మనుషుల మధ్య. 1937లో రాష్ట్రం కనుక విడిపోతే తమిళనాడు నుంచి, అప్పటికి ఇంకా తెలంగాణ అనేది ఆంధ్రప్రదేశ్గా ఏర్పడలేదు. కేవలం రాయలసీమ మరియు ఉత్తరాంధ్ర, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పేరు, అప్పుడు ఆంధ్ర రాష్ట్రం. అది కనుక విడిపోతే, తమిళనాడు నుంచి విడిపోతే రాయలసీమ నీటి ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతుంది అని రాయలసీమలో కృష్ణానది రాయలసీమ నుంచే ఉత్తరాంధ్ర వైపుకు, ఆంధ్రప్రదేశ్ వైపుకు పోతుంది. గోదావరి ఏమో ఉత్తరాంధ్ర వైపుకు తెలంగాణ నుంచి ఎంటర్ అయిపోతుంది, ప్రవహిస్తుంది. అయితే ఈ రాయలసీమ ప్రయోజనాలు, నీటి ప్రయోజనాలను కాపాడే విధంగా అప్పట్లో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం పనికి రాకుండా అయిపోయింది. ఎందుకంటే ఆ ఒప్పందము ఆ రాయలసీమ ఆంధ్ర పెద్ద మనుషుల మధ్య జరిగింది. అప్పట్లో కడప కోటిరెడ్డి గారు, అనంతపురం జిల్లాకు చెందినటువంటి రాయలసీమ కురువృద్ధుడు కల్లూరి సుబ్బారావు గారు, అట్లాగే పప్పు రామాచార్యులు వారు, అటువంటి పెద్దలు కొందరు అందులో సంతకాలు చేశారు రాయలసీమ తరపున. ఆంధ్ర తరపున బెజవాడ గోపాలరెడ్డి గారు, ప్రకాశం పంతులు లాంటి వారు అప్పట్లో ఈ సమావేశం యొక్క నిర్ణయాలు ఆ తర్వాత ఏమైనాయి అంటే, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలులో సౌకర్యాలు లేవు కాబట్టి విశాలాంధ్ర అనే ఉద్యమాన్ని లేవదీశారు కమ్యూనిస్టులు. తెలుగు ప్రజలంతా ఒకచోట ఉంటే అది విశాలాంధ్రగా ఉండి ప్రజల అభీష్టము అని చెప్పి అప్పట్లో నిజాం పాలనను తట్టుకోలేక తెలంగాణ ప్రజలు కూడా ఆశించారు. సో అంతా కలిపి కోరారు కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా హైదరాబాద్ రాజధానిగా ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతకుముందు ఈ రెండింటి మధ్య జరిగినటువంటి ఒప్పందం బదులు శ్రీబాగ్ ఒడంబడిక అని 1937లో జరిగిన ఒడంబడిక బదులు కొత్తగా మళ్ళీ ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రజల మధ్య కొత్త ఒప్పందం జరిగింది. నీటిపారుదల విషయంలోనూ పరిపాలన విషయంలోనూ రాజకీయపరమైనది. అట్లా ఇది మరుగున పడిపోయింది. సరే, అప్పుడు 100 సంవత్సరాల క్రితం సంగతి వదిలేయండి. ఈ 100 సంవత్సరాలలో ప్రతి 4 ఏళ్లకి ఒకసారి తీవ్రమైనటువంటి కరువు రాయలసీమలో ఏర్పడింది. ప్రతి 4 ఏళ్లకి గత 100 ఏళ్ల వర్షపాత వివరాలతో సహా పంటలు వాటికి సంబంధించిన రికార్డులు ఉన్నాయి కాబట్టి వాటిని కనుక పరిశీలిస్తే ప్రతి 4 ఏళ్లకు ఒకసారి తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితులు, కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. మళ్ళీ మధ్యలో వర్షం వస్తే ఆ భూగర్భ జలాలు పెరిగితే మళ్ళీ పంటలు పెట్టుకోవడం అనే స్థితిలో జీవిస్తున్నారు రాయలసీమ ప్రజలు. 100 ఏళ్ల నుంచి స్వాతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళయింది, మళ్ళా మనది రాష్ట్రంగా ఏర్పడి ఎన్నో ఏళ్ళయింది తమిళనాడు నుంచి విడిపోయి. అప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అలక్ష్యం చేశారు, ఇతర ప్రాంతాల వైపుకు చేశారు. ముఖ్యంగా నీళ్ళు అవసరం ఉన్నది, తాగునీటికి కూడా లేనటువంటిది. వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉండి కొట్టుమిట్టాడుతున్నది ఎవరు అంటే రాయలసీమ రైతులు. అన్ని రకాల రైతులకు సమస్యలు అయితే ఉన్నాయి, అన్ని ప్రాంతాల రైతులకు ఉన్నాయి. కానీ వాళ్లకున్న సమస్యలు వేరు, గిట్టుబాటు సమస్యలు, ఇతర సమస్యలు ఏవో. రాయలసీమ రైతుకు సాగు చేయడానికే తీవ్రమైనటువంటి ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటూ, నీళ్లు లేని పరిస్థితుల్లో ఉంటూ, వర్షాధారం మీద ఆధారపడినటువంటి పంటల్ని ఎంచుకొని వర్షాకాలంలో కూడా మళ్ళీ అది పంట గట్టెక్కుతుందన్న నమ్మకం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. అటువంటి స్థితిలో ఉంటే ఎప్పుడో 30 ఏళ్ల క్రితము, 40 ఏళ్ల క్రితము రూపొందించినటువంటి తెలుగు గంగ లాంటివి, హంద్రీనీవా లాంటివి, గాలేరు నగరి లాంటివి ఎత్తిపోతలతో పూర్తిగా ఎత్తిపోతల మీద ఆధారపడినవి.
కొన్నేమో సహజంగా పారేటివి ఉన్నాయి. వాటికి సంబంధించిన పనులు యుద్ధ ప్రాతిపదికన చేయకుండా వందేళ్ల నుంచి తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురై, తీవ్రమైనటువంటి కరువులకు గురై నష్టపోతున్నటువంటి రాయలసీమ ప్రజలకు ఎంత నష్టం జరిగి ఉండాలో అంచనా వేయండి. మీరు 5 ఏళ్లు పోలవరం నిర్మాణం ఆగిపోయినందుకు 50,000 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది పరోక్షంగా అని చెప్పేటట్టయితే, గత వందేళ్లలో రాయలసీమకు అనుకున్నటువంటి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయకపోవడం వల్ల ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్ల నష్టం వచ్చింటుందో ఆలోచించండి. పోనీ హంద్రీనీవా మొదలుపెట్టిన దశలో నుంచి తీసుకుందాం. హంద్రీనీవా 1994లో శంకుస్థాపన చేశారు. నేటికి 31 ఏళ్ళు, 2025 ఈ సంవత్సరం. ఇందులో 10 ఏళ్ళు కాంగ్రెస్, 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్, అంతకుముందు చంద్రబాబు నాయుడు 9 ఏళ్ళు ఒకసారి, మళ్ళీ 5 ఏళ్ళు ఒకసారి, 14 ఏళ్ళు పూర్తి చేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం అయిందనుకోండి ఈ 9 నెలల పాలన మొదలై. మరి ఎక్కడ ఈ నిర్దేశించబడినటువంటివి వాటి పట్ల ఎవరికి, రాయలసీమకు చెందినటువంటి సాంకేతిక నిపుణులకు కానీ లేదా రాజకీయ నాయకులకు కానీ తీవ్రత ఎక్కడుంది? ఇప్పుడు తీసుకుందాం. 1914లో మళ్ళీ గవర్నమెంట్ ఏర్పడింది, రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత మొదలుపెట్టినటువంటి ఈ పెండింగ్ పనులు, రిజర్వాయర్ల నిర్మాణం, ప్రధాన కాలువల నిర్మాణం పూర్తి చేశారు ఆ టర్మ్లో. ఆ తర్వాత 2018-19 ముగుస్తుందనంగా, ప్రభుత్వం ముగిసి ఎన్నికలు రాబోతున్న తరుణంలో 18లో నీళ్లు చాలా తక్కువగా తీసుకుంటున్నాము కాబట్టి నీళ్ళన్నీ వరదల రూపంలో సముద్రాల పాలవుతున్నాయి కాబట్టి వరదలు వచ్చినప్పుడు అత్యధికంగా ప్రవహింపజేసుకొని స్టాక్ పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో హంద్రీనీవా ప్రధాన కాలువను వెడల్పు చేసే పనులని 2018 సెప్టెంబర్ అక్టోబర్లలో నిర్ణయించి అప్పగించారు. అవి ఇంకా పనులు మొదలైనాయో లేదో, పనులు మొదలుపెట్టి ప్రారంభించే లోపు 2019 మే కల్లా ప్రభుత్వం మారిపోయి వైకాపా ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం ప్రజల అకౌంట్లకి డబ్బులు వేయడం అనే ఏకైక సూత్రం ఆధారంగా పనిచేసింది కాబట్టి నీటిపారుదల రంగాన్ని పూర్తి నిర్లక్ష్యం చేసింది. రివర్స్ టెండరింగ్ పేరుతో అప్పటికే పిలిచి ఉన్న టెండర్లను కూడా రద్దు చేసింది. ఇటువంటి స్థితిలో ఈ 5 ఏళ్లలో కనీసము హంద్రీనీవా కాలువల్ని వెడల్పు చేయడము, ప్రధాన కాలువల్ని, మళ్ళీ ఏ రిజర్వాయర్లు అయితే ఉన్నాయో వాటి నుంచి ఉపకాలువలను కనుక పూర్తి చేసి ఉంటే 10 ఏళ్ల క్రితమే దాదాపు మెయిన్ కెనాల్ పూర్తి అయిపోయి చిన్న చిన్న రిజర్వాయర్లు కూడా పూర్తయినాయి. ఈ 10 ఏళ్లుగా మనం ఒకసారి పరిశీలిస్తే 2023, 2017 తక్కువ వర్షపాతము, కరువు పరిస్థితులు నెలకొన్నాయి. మిగిలిన 14 నుంచి ఇప్పుడు 2025 వరకు కనుక పరిశీలిస్తే, ఒక 2 ఏళ్ళు మినహాయిస్తే దాదాపు 8 ఏళ్ళు అన్ని ప్రధానమైనటువంటి నదులు పొంగి ప్రవహించినాయి. దాదాపు కృష్ణానదిలో 42 రోజులు సగటున, ప్రతి సంవత్సరం 42 రోజులు సగటున గేట్లు ఎత్తవలసి వచ్చింది. గోదావరిలో అయితే లెక్కలేనన్ని రోజులు వేల కొలది టీఎంసీలు సంవత్సరానికి గేట్లు ఎత్తవలసిన పరిస్థితి వచ్చింది. మరి ఈ నీళ్ళన్నీ సముద్రం పాలయ్యాయి. కనీసం ఈ కాలువ వెడల్పు పనులను చేసుకొని వరదలు 42 రోజులు, 43 రోజులు, 44 రోజులు పారుతున్న సమయంలో కనీసం 15-20 రోజులు అత్యధికంగా నీటిని వరదల సమయంలో కనుక తీసుకోగలిగింటే, సముద్రం పాలైనటువంటి నీటిని వాటిని కనుక ఉపకాలువలకి చెరువులకి మళ్లించగలిగింటే 100 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి రాయలసీమ ప్రాంతంలో ఎన్ని పంటలు అధికంగా ఉత్పత్తి చేసిన వాళ్ళు, వాటి విలువ ఎంత ఉండేదో, దాన్ని బట్టి రైతు అభివృద్ధిని బట్టి రైతు చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా అభివృద్ధి అవుతాయో ఒకసారి నదీ ప్రాంతాల ప్రజల జీవన ప్రమాణాన్ని పరిశీలిస్తే అందరికీ అర్థమవుతుంది. మరి అటువంటి నష్టం జరిగినటువంటి దాన్ని ఇప్పటికీ కూడా యుద్ధ ప్రాతిపదికపై ఇంకా ఎన్ని పనులు పెండింగ్ ఉన్నాయో, రాయలసీమకు సంబంధించినటువంటి 4 జిల్లాల్లోనూ పెండింగ్ ఉన్నటువంటి నీటిపారుదలకు సంబంధించిన పనులు దాదాపు 25 నుంచి 30 వేల కోట్ల వరకు ఉంటే, సంవత్సరానికి 2,000 కోట్లు ఇచ్చుకుంటూ పోతే ఎప్పటి వరకు అవి పూర్తి కావాలి? ఈ సంవత్సరం 3,000 కోట్లు హంద్రీనీవాకు అన్నారు. ఇతరత్రా మిగిలిన వాటికన్నిటికీ కూడా 1000 కోట్ల లోపే. మొత్తం కేటాయించిన 15,000 కోట్లల్లో 4,000 కోట్లు వీటికి పోతే మిగిలిన 11,000 కోట్లల్లో ప్రధాన భాగం పోలవరానికే పోతుంది. సరే, అప్పు తెచ్చో కేంద్రం నుంచో అడుగో ఏదో ఒక గ్రాంట్ రూపంలో ఏదైనా సరే ఒక్కసారి కనుక ఇది పూర్తి చేసి ఉంటే ఒక 10 ఏళ్ల నుంచి ఎంత అభివృద్ధి జరిగిండేదో, ఎంతగా రైతులకు ఉపయోగపడిండేదో ఆలోచించాలి. ఎంతసేపు కోస్తాంధ్రలో లేట్ అయినందువల్ల నష్టపోతున్నారు, అనేదాన్ని ఒక పోలిక చూసుకోండి. ఎవరికో దాహం అవుతోంది, అయ్యయ్యో వానికి దాహం ఇయ్యలేకపోయినందువల్ల అనారోగ్యం పాలయ్యాడు, నీళ్ళు ఇయ్యలేకపోయినందువల్ల అని బాధపడినట్టుంది మీరు. ఇక్కడేమో చనిపోతున్న వాని గొంతులో కొన్ని నీళ్లు పోయడానికి కూడా రాయలసీమలో దీని బదులు అయ్యో చనిపోయేవాడు ఎట్లాగో చనిపోతున్నాడు సావని అక్కడ గొంతు ఎండిపోతుందంట, వానికి పోద్దాం ఒక్క సంవత్సరము అప్పుడప్పుడు కరువు వచ్చినందుకు. తీవ్ర కరువుతో నిరంతరం మరణిస్తున్న రాయలసీమ ప్రాంత రైతుకి గొంతులో కొన్ని నీళ్లు పోసే బదులు ఎవరికో దాహం వేసేవానికి ఇంకా ముందుగా రిజర్వ్లో నీళ్లు పెట్టినట్టుగా ఉంది మీరు చెప్పే ఆలోచన, మీరు చెప్పేటువంటి స్థితి. కాబట్టి రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి చేయండి. నూరేళ్ల కరువుతో అల్లాడుతున్నాడు, కనీసం కొన్ని సంవత్సరాల ఆ నష్టాన్ని పూడ్చడానికి వీల్లేనిది, అది పూడ్చడానికి వీలు లేదు. కానీ ఇప్పటికైనా సరే కొద్దిపాటిగా ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించుకొని చేస్తున్నటువంటి సేద్యాన్ని రైతు ధైర్యంగా దృఢంగా చేసుకోగలుగుతాడు. ముఖ్యమైనది ఏది? పంటలో గిట్టుబాటు ధర వస్తుందా, నష్టం వస్తుందా, ప్రకృతి చర్యల వల్ల కోల్పోతామా, లేకపోతే మానవ తప్పిదాల వల్ల పోతుందా, లేకపోతే చీడపీడల వల్ల నష్టం ఎదుర్కొంటామా, పెట్టుబడులతో తీవ్రమైనటువంటి కుదేలవుతున్నాడు. అంత అవునప్పటికీ ఎందుకు ప్రభుత్వం ఆలోచించట్లేదు? వీటన్నిటికంటే ముఖ్యమైనది అవన్నీ కూడా వస్తున్నాయి, అవి కూడా సమస్యలే అయినప్పటికీ వాటన్నిటికంటే ప్రధానమైన సమస్య ఏమిటి అంటే అసలు నీటి వనరుల యొక్క గ్యారంటీ లేకపోవడం, పంట పెట్టాలన్నా ఏం చేయాలన్నా. కాబట్టి రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో తీవ్రంగా రాయలసీమకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు పోరాడితే తప్ప పూర్తి కావు అవి. వందనాలు.